Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో heart touching love story అగ్రిమెంట్ marriage భాగం 15. అవని ఇలా రా అని ఇంటి ముందున్న లాన్లో నిలబడి తన తల తుడుచుకుంటున్న ఆమెని పిలిచింది కస్తూరి. ఇప్పుడు అత్తయ్య కూడా అమ్మలాగే శల్యపరీక్ష చేస్తుందేమో అనుకుంటూ వంటింట్లో ఉన్న కస్తూరి దగ్గరికి వచ్చింది అవని. అత్తయ్య పిలిచారు వినయంతో అన్న అవని సిగ్గుతో తల వంచుకొని నిలబడింది. ఆమె ముఖంపై సంతోషం, బుగ్గల్లో సిగ్గును చూసి రాత్రి వాళ్లకు శోభనం జరిగింది అనుకుంది కస్తూరి. ఉదయం పూట ఉండే హడావిడి వల్ల ఆమె అంతగా పరీక్షించి చూడలేదు. కాఫీ పెడుతున్న ఆమె అబ్బాయి లేచాడా అడిగింది. ఇంకా లేదత్తయ్యా, లేపమంటారా? వద్దులే పడుకొని, అసలే వాడికి నిద్ర ఎక్కువ, అది సరిపోకపోతే రోజంతా చిరాగ్గా ఉంటాడు అన్న కస్తూరి పరమాన్నం వండేసి దేవుడికి నైవేద్యం పెట్టు, మీ కాపురం ఇలాగే చల్లగా సాగాలని ఆ దేవుణ్ణి ప్రార్థించు అనేసి 2 కప్పుల కాఫీ పట్టుకుని వెళ్ళి తన భర్తకి అత్త సుగుణమ్మకి ఇచ్చేసి తను స్నానం చేయడానికి వెళ్ళింది. వంటింట్లో సరుకులు ఎక్కడున్నాయో వెతికి తీసుకుని పరమాన్నం వండింది. ఆ తర్వాత దేవుడి గదిలో దీపం వెలిగించి పూజ చేసి నైవేద్యం పెడుతుంటే స్నానం చేసి కస్తూరి అక్కడికి వచ్చింది. కోడలు చేసిన పని చూసి తృప్తిపడింది. ఆమె కూడా దేవుడికి దండం పెట్టుకుని హారతి కళ్ళకు అద్దుకుంది. అబ్బాయి లేచి ఉంటాడు, నువ్వు తాగేసి వాడి కాఫీ తీసుకుని వెళ్ళు అన్న ఆమె మరోసారి కాఫీ పెట్టి ఇచ్చింది. కాఫీ కప్పు పట్టుకుని పడకగదికి వస్తుంటే ఆమె కాళ్ళు సన్నగా వణికాయి. తడబడుతున్న అడుగుల్ని చిన్నగా వేస్తూ ఆయన కోపం మీద ఉండి ఉంటారు, ఇప్పుడు ఏమంటారో ఏంటో బిక్కుబిక్కుమంటూ వచ్చింది. ఆమె వచ్చేసరికి అతడు వాష్రూంలో ఉన్నట్టున్నాడు. నీళ్ల చప్పుడు వినబడింది. కాఫీ కప్పు టీపాయ్ మీద పెట్టి గదిని శుభ్రం చేసే పని పెట్టుకుంది. అప్పుడే అక్కడికి వచ్చింది పని ఆవిడ కనకం. అయ్యో చిన్నమ్మగారు, మీరెందుకు చేస్తున్నారు ఈ పనులన్నీ? నేనున్నాను కదా, నేను చేస్తాను, మీరు తప్పుకోండి అంది. ఇక మీదట మా పడక గదిని నేనే శుభ్రం చేస్తాను. ఇలా మీతో చేయించడం నాకు ఇష్టం లేదు. ఏమీ అనుకోకు కనకం, నువ్వు మిగతా గదుల సంగతి చూడు అని ఆమె చేతిలో ఉన్న చీపురు తీసుకుంది. ఆమె ముక్కున వేలేసుకుని విచిత్రంగా అవనిని చూసింది. ఆమె చూపులు గుచ్చుకోగా, నువ్వు వెళ్ళు, నేను శుభ్రం చేస్తానని చెప్పాను కదా చిరుకోపంతో ఆమెను చూసింది. ఆమె వెళ్ళి ఈ వార్త కస్తూరి చెవిలో ఊదింది. ఆమె ముసిముసిగా నవ్వుకొని, సరేలేవే, కొన్ని రోజులు చేసుకుంటుందేమో చేసుకొని, ఆ తర్వాత ఎలాగూ నీకు తప్పదు చిన్నగా ఆమెను కసిరింది. తమ పడకది రహస్యాలు బయటకు వెళ్ళకూడదు అనుకున్న అవని తన గది తానే శుభ్రం చేసుకోవాలని నిర్ణయించుకుంది.
లేదంటే మాకు శోభనం జరగలేదన్న విషయం కనకంకు తెలిసిపోతుంది. ఆమె అందరికీ చెప్పేస్తుంది. గుట్టు కాస్తా రట్టవుతుంది అనుకున్న అవని కనకంని గదిలోకి రానివ్వలేదు. ముందు జాగ్రత్త పడింది. ఆమె మంచానికి కట్టిన బెడ్ పైన ఉన్న పువ్వులన్నీ తీసి చెత్తబుట్టలో వేసింది. గదిని చీపురుతో చక్కగా ఊడ్చి శుభ్రం చేసింది. ఇంతలో అర్జున్ స్నానం చేసి తువ్వాల కట్టుకుని వాష్రూంలో నుండి బయటికి వచ్చాడు. అతడు రాగానే మీకోసం కాఫీ తెచ్చాను చెప్పగానే అతడు టీపాయ్ వైపు చూశాడు. కానీ ఏమీ మాట్లాడలేదు. అతడి మౌనం ఆమెలో భయాన్ని నింపింది. అక్కడ్నుండి బయటపడాలి అనుకుంది. కప్పు పట్టుకుని చూసి చల్లారిపోయినట్టుందండి, మళ్ళీ ఫ్రెష్గా తెస్తాను చెప్పేసి వెళ్తుంటే అవసరం లేదు డ్రెస్సప్ అవుతూ అన్నాడు. టిఫిన్ ఏం చేయమంటారు? ఏదో ఒకటి మాట్లాడాలి అన్న ఉద్దేశంతో అడిగింది. నా బుర్ర తినకు, వెళ్ళు అవతలికి మూడాఫ్లో ఉన్న అతను విసుక్కున్నాడు. రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. కస్తూరి చెప్పినట్టుగా ఇరిటేటింగ్గా ఉన్నాడు. అతడలా విసుక్కునేసరికి ఆమె ముఖం చిన్నబోయింది. ఇంకా అతని ముందు ఉండలేక చల్లారిన కాఫీ కప్పును తీసుకుని వంటింట్లోకి వచ్చింది. అవని, వాడింకా లేవలేదా? లేక కాఫీ తాగను అన్నాడా? అలాగే తీసుకుని వచ్చావ్? అనుమానపడింది కస్తూరి. అత్తయ్యా! నేను వెళ్ళేసరికి ఆయన బాత్రూంలో ఉన్నారు. ఆయన వచ్చేసరికి చల్లారిపోయింది. మళ్ళీ తెస్తానని చెప్పి వచ్చాను అని కాఫీ పెట్టబోతుంటే. ఇప్పుడు వద్దులే, టిఫిన్ తిన్న తర్వాత ఇద్దువుగాని అనడంతో కాఫీ పెట్టబోతున్న అవని ఆ పని మానుకుంది. అత్తయ్యా! ఈ పూట ఏం చేయమంటారు? చేతులు నలుపుకుంటూ అడిగింది అవని. ఇప్పుడే ఆ పనులన్నీ ఎందుకులే, 2 రోజులు రెస్ట్ తీసుకో, ఆ తర్వాత చేద్దువుగాని నేనున్నాను కదా, నేను చేస్తాను అన్న ఆమె దోశ వేయడం కోసం అని పిండి తీసింది. అత్తయ్యా! నేను ఊరికే ఉండలేను. నేను వేస్తూ ఉంటాను. మీరు పచ్చడి చేయండి అనేసి చనువుగా ఆమె చేతిలో నుండి గరిటెను తీసుకుంది అవని. ఏమో అనుకున్నాను కానీ అవనీ! నువ్వు ఈ కాలం అమ్మాయివి కాదు. అచ్చం మా కాలపు అమ్మాయిలా ఉన్నావ్. నేనూ అంతే కాపురానికి వచ్చిన మొదటి రోజే మా అత్తయ్య చేతిలో నుండి నీలాగే గరిటె తీసుకున్నాను అని అప్పటి రోజులను గుర్తుచేసింది కస్తూరి. ఆమె చెప్తుంటే వింటూ చిన్నగా నవ్వింది అవని. ఇంతలో రెడీ అయి అర్జున్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. అమ్మా! టిఫిన్ అన్నాడు. ఇంకా అమ్మేమిట్రా? అవని అని పిలు. అది పెడుతుంది టిఫిన్ అని అక్కడే ఉన్న బామ్మ ముద్దుగా కసిరింది. అలవాటు కావడానికి కాస్త టైం పడుతుంది కదా బామ్మా చిన్నగా నవ్వాడు అర్జున్. ఎక్కడికి వెళ్తున్నావురా? రెడీ అయి వచ్చావ్? టిఫిన్ పెడుతూ అడిగింది కస్తూరి. ఆఫీస్కి అమ్మా తింటూ అన్నాడు. అదేంటి? నువ్వు లీవ్లో ఉన్నావు కదా? ఆశ్చర్యపోయింది ఆమె.
క్యాన్సిల్ చేసుకున్నాను. అయినా ఇప్పటికే పెళ్ళికని బోలెడు పెట్టాను. అవి సరిపోలేవా? ఇంకా ఇంట్లోనే ఉండాలా? అందరి ముందు అవనిని ఏమీ అనలేక తల్లిని విసుక్కున్నాడు. అతని చిరాకును చూసి సుగుణమ్మ, కస్తూరి కంగారుపడుతూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఫస్ట్ నైట్ తర్వాత సంతోషంతో చిరునవ్వులు చిందిస్తూ కనిపించవలసిన తన కొడుకు ఇలా ఉన్నాడేంటి? అనుమానపడింది కస్తూరి. ఇదే విషయం అడగమని తన చూపులతో సుగుణమ్మకి సైగ చేసింది. ఆమె కూడా టిఫిన్ చేయడానికని వచ్చి అర్జున్ పక్కన కూర్చుంది. ఏమైందిరా అర్జున్? అదోలా మాట్లాడుతున్నావ్? ఇప్పుడే ఆఫీసుకి వెళ్ళి ఏం చేస్తావ్? మరో 2 రోజులు లీవ్ పెట్టి అవనిని అలా బయటికి తీసుకెళ్ళకూడదూ? నువ్వు వెళ్తే తనింట్లో బోర్ ఫీలవుతుంది. అసలే కాపురానికి కొత్త కదా! మొదట్లోనే తనకు ఒంటరితనం అంటగడతావా? చిన్నగా మందలించింది. ఇంట్లో వాళ్ళకి అనుమానం వచ్చిందన్న విషయం అర్జున్ కి అర్థమైంది. అందుకని దాన్ని కవర్ చేయడానికి అలాంటిదేమీ లేదు బామ్మా! ఆఫీసులో అర్జెంటు పని పడింది. అందుకే లీవులు క్యాన్సిల్ అయ్యాయి. వెళ్ళాల్సి వస్తోంది. ముఖ్యమైన పని ఉంది. అది అయిపోగానే మళ్ళీ లీవులు తీసుకుంటాను. ఎలాగూ హనీమూన్ కి వెళ్ళాలి కదా! చిలిపిగా అన్న అతడు బామ్మ బుగ్గ లాగాడు. ఒరేయ్ నిన్ననే చెప్పాను కదరా! నా బుగ్గలు కాదు అవని బుగ్గలు లాగాలని. మరోసారి నా బుగ్గలు తాకావో అనుకో నీ చేతులు విరిచేస్తా. అప్పుడు నావే కాదు నీ పెళ్ళాం బుగ్గలు కూడా ముట్టుకోవడానికి అంటూ నీకు చేతులు ఉండవు జాగ్రత్త హెచ్చరిస్తూ తన చూపుడు వేలు చూపించింది బామ్మ. బామ్మా మనవడి మధ్య ఇలాంటి చిలిపి తగువు సహజమే కాబట్టి కస్తూరి పట్టించుకోలేదు. అవని వాళ్ళ చనువును చూసి ముసిముసిగా నవ్వుకుంది. అతడు టిఫిన్ తినేసి అవనితో మాట మాత్రమైనా చెప్పకుండా అమ్మా నేను ఆఫీసుకి వెళ్తున్నాను అని తన తల్లికి మాత్రమే చెప్పేసి వెళ్ళాడు. అవనికి అర్థమైంది అర్జున్ తన మీద చాలా కోపంతో ఉన్నాడని. అలా అని ఆమె మెత్తబడదలుచుకోలేదు. అగ్రిమెంట్ గురించి పూర్తిగా తెలుసుకునే వరకు అతన్ని దూరం పెట్టాలని గట్టిగా నిర్ణయించుకుంది. దీనివల్ల అతనికి కోపం పెరుగుతోందని, తమ మధ్య గొడవలు జరుగుతాయని ఆమెకు తెలుసు. అన్నింటికీ సిద్ధపడింది. అతడు వెళ్తున్న వైపు అలాగే చూస్తూ భారంగా నిట్టూర్చింది. టిఫిన్ తింటున్న అవనితో రాత్రేమైనా గొడవ పడ్డారా? బామ్మ ఆరాగా అడిగింది. ఆమె అలా అడిగేసరికి గతుక్కుమంది అవని. విషయం బయటికి పొక్కకూడదు. ఎలాగైనా మేనేజ్ చేయాలి అనుకున్న ఆమె. అలాంటిదేమీ లేదు బామ్మా! మీకెందుకు వచ్చింది ఆ డౌటు? తడబాటును కప్పిపుచ్చుకుని ఆమెను సూటిగా చూసింది. వాడు అదోలా ఉంటేనూ? మాటలను సాగదీసింది ఆమె. ఆయనకి రాత్రి నిద్ర సరిపోలేదు బామ్మా! అందుకే అలా ఉన్నారు కస్తూరి చెప్పిన విషయం గుర్తుకొచ్చి చెప్తూ కావాలని తెగ సిగ్గుపడింది. మరి నీకు? సుగుణమ్మ ముసిముసిగా నవ్వింది. పో బామ్మా! నువ్వు మరీను రెండు చేతుల నడుమ తన ముఖాన్ని దాచింది.
అవని నటన చూసి వాళ్ళిద్దరి మధ్య అంతా బాగానే ఉంది అనుకున్నారు సుగుణమ్మ, కస్తూరి. బాబోయ్, నేనింకా వీళ్ళ మధ్య ఉంటే ఇంకెంత నటించాల్సి వస్తోందో, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పవలసి వస్తుందో అనుకున్న అవని. అత్తయ్య, ఇప్పుడు ఇంకేమైనా పని ఉందా? ఆవలింత రాకపోయినా ఆవలించింది. నీకు నిద్ర వస్తున్నట్టుంది, వెళ్ళి రెస్ట్ తీసుకో. ఇప్పుడు అంతగా పనేమీ లేదు, ఏదైనా ఉన్నా చెయ్యడానికి నేనున్నాను కదా అని ఆమెను తన గదికి వెళ్ళమంది. తేలికగా ఊపిరి పీల్చుకుని తన గదికి వచ్చిన అవనికి తన సెల్ రింగ్ అయింది. దాన్ని లిఫ్ట్ చేయాలి అంటే భయం వేసింది ఆమెకి. అలా అని కాల్ లిఫ్ట్ చేయకుండా ఉంటే తన తల్లి లిఫ్ట్ చేసే వరకు కాల్ చేస్తూనే ఉంటుంది అన్న విషయం అవనికి బాగా తెలుసు. అందుకని కాల్ లిఫ్ట్ చేసి ఫోన్ని చెవి దగ్గర పెట్టుకొని, హలో అమ్మా, ఇందాకే కదా ఇక్కడ నుండి వెళ్ళావు, ఇంతలో ఏం గుర్తుకు వచ్చిందని అప్పుడే మళ్ళీ కాల్ చేశావు విసుక్కుంది. అవని, నేను కాల్ చేసిన హిమజ అవతలి వైపు నుండి అన్నది. అక్క, ఇది అమ్మ ఫోన్ కదా, నీ ఫోన్ ఏమైంది, అమ్మ దాంట్లో నుండి చేశావు అనుమానపడింది. ఇప్పుడు చూసుకుంటే తెలిసిందే ఛార్జ్ పెట్టడం మర్చిపోయానని. నాకేమో నీతో అర్జెంటుగా మాట్లాడాలి అనిపించింది, దాంతో నేను అమ్మ ఫోన్తో చేశాను. ఇలా అయితే మాట్లాడవా ఏంటి అనుమానపడింది ఆమె. అయ్యో, అలాంటిదేమీ లేదక్కా అన్న అవని, ఇంకేంటి విశేషాలు హుషారుగా అడిగింది. నా దగ్గర ఏముంటాయి అవని, నువ్వు ఆ కొత్త పెళ్లి కూతురివి, పైగా శోభనపు పెళ్లి కూతురివి, ఆ విశేషాలేవో నీ దగ్గర ఉంటాయి, అవి తెలుసుకుందామని కాల్ చేశాను చిలిపిగా అన్న ఆమె. ఈ టైంలో కాల్ చేసి నిన్ను నేను డిస్టర్బ్ అయితే చేయలేదు కదా నొచ్చుకుంది. అయ్యో అక్క, అలాంటిదేమీ లేదు, నువ్వెప్పుడైనా చెయ్యొచ్చు చిన్నగా నవ్వింది. మా మరిది అదేనే మీ ఆయన నీ పక్కనే ఉన్నారా అనుమానంతో ఆరా తీసింది. లేదక్కా, ఆయన ఇందాకే ఆఫీస్కి వెళ్ళారు అనగానే ఇదెక్కడి సోద్యమే అంటూ ఆశ్చర్యపోయింది ఆమె. కథ కొనసాగుతుంది. Hi viewers and my channel members, మీరు అస్సలు కామెంట్ పెట్టడం లేదు. కామెంట్ పెడితేనే కదా మీకు స్టోరీ నచ్చిందో లేదో తెలిసేది. ఆడియో విని అలా వదిలేయకుండా కాస్త మంచి కామెంట్ పెట్టండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.